ఒక్క నిమిషం.
మీరు పథకాల అమలు విషయంలో ఇప్పుడు కొన్ని అమలు చేశారు, మరికొన్ని అమలు చేస్తాము అని హామీలు అమలు చేస్తామంటున్నారు. కానీ మీ మీద నమ్మకం లేదన్న ప్రజలకు మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుళ్ళ మీద ఒట్లేసి చెప్తున్నారు అని ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తున్నాయి. ఆయన మీద నమ్మకం లేదు ముఖ్యమంత్రి గారికి, చేస్తానో లేదు, అందుకే ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్న దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి పబ్లిక్ని అట్రాక్ట్ చేస్తున్నారు, ఆ విధంగా చెప్తున్నారు, అమలు చేస్తామని అంటున్నారు. ఎందుకు మీరు దేవుళ్ళ మీద ఒట్లు వేసే పరిస్థితి వస్తుంది సార్?
ఇప్పుడు మన తెలంగాణ సమాజం నమ్మకానికి విశ్వాసానికి ఒట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది, అవునా? మనం అప్పుడప్పుడు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అమ్మ మీదనో దేవుడి మీదనో ఈ రెండే కదా ప్రధానంగా విశ్వాసం, మన నమ్మకం, వాళ్ళ నమ్మకం. సో ఈరోజు స్పష్టంగా ప్రజలకు మా చిత్తశుద్ధిలో లోపం లేదు. వాళ్ళు ఏదైతే రాజీనామా అన్నాడో దాన్ని సిద్ధం చేసుకోమని మేము చెప్తున్నాము. ఇవాళ 15 ఆగస్టు నాడు అవుతుందా కాదా అనేది వాళ్ళ పంచాయతా, రైతు రుణమాఫీ చెయ్యాలనా చేయకూడదా అనేది వాళ్ళ పంచాయతా, లేకపోతే రేవంత్ రెడ్డి ఒట్లేస్తున్నాడు అనేది పంచాయతా. అక్కడ ప్రతిష్టాపన జరగకుండానే, రాములవారి కళ్యాణం జరగకుండానే అయోధ్యలో అక్షింతలు తెచ్చి 15 రోజుల ముందుగాల ఊర్లలో మొత్తం పంచిపెట్టి అక్షింతలు వేయండి అని చెప్పినప్పుడు మీకు ఏ తప్పిదాలు కనిపించలే, ఏ ఆచార వ్యవహారాలు కనిపించలే. గుడి పూర్తి కాకుండానే మధ్యలోనే ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం అని చెప్పి వేద పండితులు బహిష్కరిస్తే ఈరోజు మాట్లాడేటోళ్ళకి ఎవరికి కనిపించలే. ఇవి ఎవరు ప్రశ్నించరు, ఎందుకంటే వాళ్ళు అడగంగానే మీద పడి కొడతారని వాళ్ళని అడగరు. కాంగ్రెస్ అంటే మోర్ ప్రజాస్వామిక వ్యవస్థ కాబట్టి ఇవన్నీ అడుగుతారు. ఇవాళ వాళ్ళ డౌట్ ఏంది, నేను ఎందుకు దేవుడి మీద ఒట్టేస్తున్నానా, లేకపోతే 15 తారీఖు లోపల చేయలేనా, ఏది వాళ్ళకి ఏం కావాలా? నేను చెప్తున్నా, మీ ద్వారా కూడా చెప్తున్నా, పక్కనే పెద్దమ్మ గుడి ఉంది, పెద్దమ్మ తల్లి మీద ఓటేసి మీకు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా 15 ఆగస్టు లోపల రైతులకు రుణమాఫీ చేసి తీర్తా.
రేవంత్ రెడ్డి.
ఇది నా విశ్వాసం. నేను హిందువును, నేను దేవుడిని నమ్ముతా, నేను నమ్మే దేవుడు ఏ ప్రాంతంలో ఉంటే ఆ దేవుడిని సాక్షిగా పెట్టి నేను చెప్తున్నా. సో వాళ్ళకి నమ్మకం లేదో దేవుళ్ళ మీద, నాకు నమ్మకం ఉంది, నేను విశ్వసిస్తా. అందుకే నాకు నమ్మకమైన దేవుడి మీద నా విశ్వాసం మీద ఒట్టేసి నేను చెప్తున్నా.
నేను రాజీనామా.
రేవంత్.